పెన్షన్లు పంపిణీ చేయనున్న pawan kalyan. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి పాలనా పగ్గాలు చేపట్టి కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఈ క్రమంలోనే పెన్షన్కు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఇంటింటికి వెళ్లి పంపిణీ చేయాలనే నిర్ణయం తీసుకుంది. కాగా పెన్షన్ల పంపిణీకి రంగం సిద్ధం చేసుకున్న కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెంచిన పెన్షన్లను జూలై ఒకటవ తేదీ నుండి లబ్ధిదారులకు అందించనున్నారు. ఈ సందర్భంగా స్వయంగా ఏపీ సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan స్వయంగా లబ్ధిదారుడి ఇంటికి వెళ్లి పెన్షన్ డబ్బులు అందించనున్నారు. కాగా చంద్రబాబు గుంటూరు జిల్లాలోని తాడేపల్లి మండలం పెనుమాకలో ఇంటింటికి వెళ్లి పెన్షన్లు పంపిణీ చేయనున్నారు. ఇక పిఠాపురం మండలంలోని చేబ్రోలు గ్రామంలో స్వయంగా deputy cm pawan kalyan పెన్షన్లు అందించనున్నారు. దీంతో దేశంలోనే కొత్త ఒరవడికి సీఎం, deputy cm శ్రీకారం చుట్టనున్నారు. గతంలో పెన్షన్లకు సంబంధించి వైసీపీ చేసిన ఆరోపణకు చెక్ పెట్టనున్నారు. వాలంటీర్ వ్యవస్థను ఎలా వాడుకోవాలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేసి చూపించబోతోంది. ఇక సచివాలయం ఉద్యోగులకు కూడా పెన్షన్లు ఇంటింటికి వెళ్లి పంపిణీ చేయాలని ఇదివరకే జీవో జారీ చేశారు. ఇక గెలిచిన తర్వాత ఓ మంచి కార్యక్రమంతో డిప్యూటీ సీఎం హోదాలో pawan kalyan పిఠాపురంలో అడుగుపెట్టబోతున్నారు. ఈ క్రమంలో ఆయనకు స్వాగతం పలకటానికి పిఠాపురం ప్రజలు, నాయకులు భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నట్టు సమాచారం. పిఠాపురం ప్రజల అండదండలతో ఎమ్మెల్యేగా గెలిచిన pawan kalyan వారాహి కృతజ్ఞత సభ పెట్టబోతున్నట్టు కూడా తెలుస్తోంది. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ చేసేందుకు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసుకోవాలని ఇప్పటికే జిల్లా కలెక్టర్కు సీఎస్ కీలక ఆదేశాలు జారీ చేశారు. సోమవారం ఉదయం ఆరు గంటల నుంచే రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో ఇంటి వద్దకే వెళ్లి లబ్ధిదారులకు పెన్షన్లు అందించాలని సీఎస్ ఆదేశించారు.